Hello my dear friends, welcome back to my channel. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజైతే ఒక చిన్ని వ్లాగ్ చూసేద్దాం పదండి. ఇంకా ఈ వీడియోలోనే ఒక విషయం గురించి క్లారిటీగా చెప్పాలి. సో దాని గురించి కూడా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో మన వ్లాగ్స్లో కొత్తగా ఏముండదండి, ఎప్పుడూ ఉండేదే, అందరు ఆడవాళ్ళు చేసుకునే పనులే. జస్ట్ నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందని చెప్పి మాత్రమే వీడియోలో షేర్ చేస్తున్నాను. పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఒక మంచి టిప్ అండి ఇది. నైట్లోనే మెంతులు, చియా సీడ్స్, ఇంకా అవిసె గింజలు ఉంటాయి కదా, వాటిని పొడి చేసి బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఈ మూడు అంటే అవిసె గింజలు, చియా సీడ్స్, మెంతులు మూడు నైట్లోనే నానబెట్టుకొని అది పొద్దున్న తాగామంటే పీసీఓడి, పీసీఓఎస్ చాలా కంట్రోల్లో ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ లాగా చెప్తున్నాను, ఎవరికన్నా ఉంటే ఫాలో అవ్వండి. కరెక్ట్గా ఒక 1 మంత్ వాడి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇంకా ఈ ఎర్రకారం గురించి అయితే షార్ట్స్లో చెప్పేశాను కదా. ఇంకా ఏదేదో మాట్లాడాలి, ఏదేదో చెప్పాలి అనుకుంటా, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అన్నీ మర్చిపోతాను అనమాట. ఈ 2026 ఎలా అనిపించింది? నాకైతే చాలా పాజిటివ్గా అనిపించింది అనమాట. నాకు ఏదన్నా అంటే ఏదైనా కొన్ని కొన్ని మంచి విషయాలు అంటే పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, న్యూ ఇయర్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఒకటి శనివారం లేదా గురువారం, సోమవారం, ఈ 3 రోజుల్లో వస్తే ఆ దేవుడి బ్లెస్సింగ్స్ మన పైన ఉన్నాయి అన్నట్లు అనిపిస్తుంది అనమాట నాకు. అలా ఈ ఇయర్ అయితే గురువారంతో స్టార్ట్ అయింది. ఫుల్ పాజిటివ్, ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనిపించింది నాకు ఈ ఇయర్ అయితే. 5 ఇయర్స్ నుంచి ఏదో ఒకటి అనమాట, అస్సలు టైం బాగాలేదు. ఈ ఇయర్ మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. కేవలం ఈ 5 ఇయర్స్ నుంచి మీలో ఎవరన్నా అంటే ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరికన్నా తులారాశి ఉంటే చెప్పండి, మీకు 5 ఇయర్స్ నుంచి బాగుందా బాగాలేదా చెప్పండి. ఏంటక్క నీ పేరు శాంతి కదా, నీకు తులారాశి ఎలా వస్తుంది అనుకుంటున్నారా? నాకు పెట్టిన పేరు అయితే శాంతి కాదండి. నేను చాలా సైలెంట్గా ఉండేదాన్ని అనమాట చిన్నప్పుడు. ఎక్కడ పడుకోబెడితే అక్కడే ఉండేదాన్నంట. అలా మా నాన్న నాకు నా కూతురు శాంతంగా ఉందని చెప్పి శాంతి అని పేరు పెట్టారనమాట. కానీ నాకు పెట్టిన పేరు అయితే త్రివేణి. మళ్ళీ పెళ్ళిళ్ళో త్రివేణి అనే పేరు అచ్చురాలేదని చెప్పి మళ్ళీ పెళ్ళిళ్ళో పేరు మార్చారనమాట తులసి అని. కానీ నాకు పర్మనెంట్ పేరు మా నాన్న పెట్టిన పేరు శాంతి. ఈ మధ్యకాలంలో నేను నేర్చుకున్న ఒక విషయం ఏంటో తెలుసా? నేను నేర్చుకోవడమే కాదు, మీకు కూడా చెప్తున్నా, మీరు కూడా ఫాలో అవ్వండి. ఏదైనా పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివే జరుగుతుంది, నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే నెగిటివే జరుగుతుంది. నెగిటివ్ని కూడా అంటే మన చుట్టుపక్కల నెగిటివ్ జరుగుతున్నా మనం పాజిటివ్గానే ఆలోచించాలి.
Welcome back to నా చెట్ల సామ్రాజ్యం. రండి, రారా, ఆ చెట్లు అట్టే చూపి. కష్టపడి పెంచిన చెట్లు ఇవన్నీ మొత్తం చూపిరా ఇట్లా.
చూపిస్తున్నా.
ఆ మెట్ల పైన ఉండేటి చూపి, అదంతా చూపి.
అట్ట దగ్గరికి పోతే ఏం కనిపిస్తుంది? దూరం నుంచి చూసి తీస్తారు.
కనిపిస్తుంది.
కొంపు కొడుతుంది నోరు, కొంపు కొంపు కొడుతుంది నోరు. రా నాయనా, మింగ ఊసినా ఉంటే కోసి కారం పెడతాను నీకు. మింగు, మింగినావా? తెగియో బాయి, తెగి మింగు మింగు, మింగినావా? Good girl. ఈ కొరియా గుడ్ గర్ల్ మీరు ఉన్నారు, వేస్ట్ ఫెలోస్ మీరు.
అంతేనా?
ఈ వీడియో షూట్ చేసిన రోజైతే మా వేదాకి ల్యాబ్ ఎగ్జామ్ ఉన్నిందండి. కాలేజ్ అయితే 3:30కి అనమాట కాలేజ్ స్టార్ట్ అయ్యేది. 1 అవర్ ఎగ్జామ్ ఉంటుంది, వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా వేద ఇంట్లో ఉన్నింది కాబట్టి ఇంకా వీడియో షూట్ చేస్తుంది. ఇంకా మా నిత్యకైతే పొద్దున క్యారీ ఇవ్వలేదు, అంటే మా ఇంటి దగ్గర నుంచి మా నిత్య స్కూల్ దగ్గరే అనమాట. అందుకని తర్వాత క్యారీ ఇచ్చి పంపిద్దామని చెప్పి టిఫిన్ అవన్నీ కూడా కొంచెం లేట్గా చేశాను అనమాట ఆ రోజు. ఇంకా ఇదైతే గోంగూర పికిల్ చేయడానికి గోంగూర అయితే నీట్గా కడిగేశాను. కడిగేసి ఒక పెనంలో వేసి దాంట్లోనే ఉప్పు, పసుపు, నూనె వేసి బాగా వాడిచేస్తాను అనమాట. అంటే బాగా ఉడికించుకోవాలి. ఈ పికిల్స్ గురించి క్లారిటీగా ఒక విషయం చెప్పాలి మీకు. ఈ పికిల్స్ అయితే నేను ఆన్లైన్లో కానీ క్లౌడ్ కిచెన్ కానీ అలాంటివి ఏం చేయడం లేదండి. జస్ట్ మీకు ఒక వీడియోలో చూపించాను గుర్తుందా, మా నిత్యాన్ని ఇలా భరతనాట్యం క్లాస్కి పంపిస్తున్నాను అని చెప్పి. ఆ మేడము మన సబ్స్క్రైబర్ కూడా, మన వీడియోస్ కూడా చూస్తూ ఉంటారు. ఆ మేడంకి అయితే నేను చేసే వంటలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అలా మేడం అడిగారనమాట ఇలా చేసివ్వు అని చెప్పి. ఇంకా అప్పటి నుంచి మేడంకి మాత్రమే చేయిస్తున్నాను. ఇంకా మేడంకి తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే చెప్తుందనమాట. అది కూడా నా వల్ల అయితేనే చేస్తానండి, లేకపోతే ఎక్కువ ఎక్కువ ఆర్డర్లు ఇచ్చి నువ్వు ఇంత చెయ్యి అంత చెయ్యి అంటే నేను చేయలేనని చెప్పేశాను. మేడంకి మాత్రమే, అది కూడా నా వల్ల అయినంత వరకు మాత్రమే చేస్తాను. ఇంకొకటి ఏంటంటే నేను ఈ పచ్చళ్ళు చేసి డబ్బులు సంపాదించి ఎవరినో ఉద్ధరించాలి అనేది అస్సలు కాదండి. మాకు మా ఆయన ఉన్నాడు, మాకేం కావాలన్నా ఆయన చూసుకుంటారు, ఏం కావాలన్నా ఆయన చేస్తారు. జస్ట్ ఒక టైం పాస్కి ఖాళీగా ఉంటే ఏం వస్తుందండి, అందుకని చెప్పి చేస్తున్నాను అంతే. ఇప్పటికే చాలామంది అనుకొని ఉంటారు, ఇంకేంటి పచ్చళ్ళు కూడా స్టార్ట్ చేసిందిలే అనేసి అనుకొని ఉంటారు. నా విషయంలో రెండే విషయాలు నేను తప్పుగా భావిస్తానండి. ఒకటి రంకుతనం, ఇంకోటి దొంగతనం. ఈ రెండు కాకుండా కష్టపడి ఏ చిన్న పని చేసినా అందులో మనం తప్పుగా ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఖాళీగా ఉండకండి ఎవరు కూడా, ఏదో ఒక చిన్న పనన్నా చేయండి. ఈ పచ్చళ్ళు చెప్పాను కదా, దీంట్లో మంచి లాభం అండి.
మీ ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళకే మీరు ప్రిపేర్ చేసి ఇవ్వండి. నాకు తెలిసిందల్లా వంట ఒక్కటేనండి. వంటని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తానన్నమాట. వేరే ఏ పనులన్నా చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ వంట మాత్రం మీరు ఎంతమంది కన్నా చేసి పెట్టమంటే పెట్టేస్తానన్నమాట. నాకు అంత ఇష్టం వంట చేయడం అంటే. ఇదిగోండి, నాకు అతి కష్టమైన పనులు అంటే ఇలాంటి తెల్లగడ్డలు ఒలవడము, ఇలాంటి పనులు అంటే కష్టం అన్నమాట నాకు. ఇంకా మా బ్రౌనీ మిన్నీతో ఒక వీడియో చేద్దాం అన్నట్లు చేసామన్నమాట. కానీ మేము అనుకునింది ఒకటైతే ఆ వీడియో వచ్చింది ఇంకోలాగా వచ్చింది. ఆ వీడియోని కూడా షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఇంకా ఇదైతే మునగాకు పిక్కిల్కండి. వీడియో అయితే కరెక్ట్గా షూట్ చేయలేదన్నమాట. రెసిపీ చెప్తాను, మీరు అలాగే చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇదైతే ఇక్కడ నేను టమాటోలు, చింతపండు, ఉప్పు, పసుపు, నూనె వేసి ఇలా వాడ్చుకున్నాను అనమాట. ఇలా టమాటోలు బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో చిల్లీ పౌడర్ వేసి బాగా కలిపేసేయాలి. ఇంకా మునగాకైతే నీట్గా బాగా కడిగేసి ఆరబెట్టేసేయాలండి. ఆరబెట్టేసిన తర్వాత ఒక పెనంలో వేసి బాగా ఫ్రై చేసేయాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా నూనె వేసి ఫ్రై చేసుకున్నామంటే ఇలా పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట మునగాకు. ఇప్పుడు ఈ మునగాకును కూడా వేసి కలిపేసి, ఇంకా ఈ పొడి అయితే జీలకర్ర, మెంతులు, ఆవాలండి, ఈ మూడు బాగా దోరగా వేయించుకుని ఇలా పొడి చేసేసి ఈ పొడి కూడా వేసి కలిపేయాలన్నమాట. ఇప్పుడు ఈ మునగాకుని మిక్సీలో వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మళ్ళీ మనం తిరగబాత పెట్టుకోవాలి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం మునగాకు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టే టమాటో, చింతపండు వేసుకోవాలండి. చింతపండు, టమాటోలు ఇవి తక్కువైనాయి అనుకోండి, మునగాకు టేస్ట్ అంటే మునగాకు పికిల్ టేస్ట్ అంత బాగుండదన్నమాట. దానికి తగ్గట్టు అంటే ఆకుకు తగ్గట్టు మనం టమాటోలు, చింతపండు వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అసలు మునగాకు రోజు తింటే ఎంత మంచిదో తెలుసా? రోజు అన్నంలో ఒకరో పచ్చడి వేసుకొని తిన్నా చాలా మంచిది. ఇంకా నార్మల్గా మనం పచ్చళ్ళకి ఎలా పోపు పెట్టుకుంటామో అదే విధంగానే పెట్టుకోవడమేనండి. మీకు నచ్చితే ఇందులో జీలకర్ర అవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను అవన్నీ ఏమీ వేయడం లేదు. ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు ఇవి మాత్రమే వేసి బాగా ఫ్రై చేసేసి పచ్చడి, మునగాకు పచ్చడి ఉంది కదా, అందులో వేసి కలిపేస్తాను అనమాట. కలిపేసి కొద్దిసేపు నూనె పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకున్నామంటే మునగాకు పికిల్ రెడీ అయిపోతుంది. గోంగూర పికిల్ ఆల్రెడీ నేను చాలా వ్లాగ్స్లోనే చూపించానండి. ఇంకా ఈ వీడియో ప్లే అవుతున్నప్పుడు కూడా చూపించాను, మీరు చూడండి అర్థమైపోతుంది. సో వంట అయితే చేసానండి. ఇంకా పచ్చళ్ళు అయితే ఉడుకుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఈలోపు ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పి షింక్లో ఉండే గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేస్తున్నాను. మన ఆడవాళ్ళు రకరకాలుగా వంటలు చేస్తారు, అందరికీ నచ్చినట్లు వంటలు చేస్తారు. కానీ మనకు అక్కడ మనస్తృప్తి ఉండదన్నమాట. ఎప్పుడైతే ఈ బోకులన్నీ కడిగేసి వంటిల్లు మొత్తం క్లీన్ చేసి కిచెన్ నీట్గా ఉంటుందో అప్పుడు మనకి మనశ్శాంతిగా ఉంటుంది. నిజమేనా? నాకైతే అలాగే అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి.
ఇంకా బోకులు దోమేలోపు పచ్చళ్ళు కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా ఈ పచ్చళ్ళు చల్లారిపోయిన తర్వాత డబ్బాలో వేస్తాను. ఇంకా నా కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసేసానండి. కిచెన్ ఇలా ఉంటే చూడ్డానికి ఎంత మనశ్శాంతిగా ఉంటుందో.
ఇట్లా అట్టే వేసుకోరా,
నువ్వు అడ్డం నిల్చుకుంటే ఎట్ట కనిపిస్తున్నావు? సైడ్కి నిల్చుకో.
అట్టే రారా దిగి అన్న. చూపి నిన్నదా క్లీన్ చేస్తా.
నిజంగా ఈ పావురాలతో పెద్ద తలనొప్పి అయిపోయిందండి. రోజు క్లీన్ చేస్తాను, ఈరోజు క్లీన్ చేస్తే మళ్ళీ రేపటికి గొబ్బు చేసి పెట్టేసి ఉంటాయి. నిన్న షార్ట్ వీడియోలో పావురాల గురించి చూపించాను చూసారా. ఆ బాల్కనీ దగ్గర అయితే మేము అల్యూమినియం డోర్ వేపించేద్దాం అనేసి అనుకొని ఉన్నాం.
అట్టే పడుతుంది.
ఇంకా వేపిలేదండి, వేపించాలి. ఇంకా అక్కడైతే అది వేపించేస్తాం. కానీ వీళ్ళ గోడ దగ్గర ఏం చేసేదో అర్థం కావడం లేదండి. ఆ షెల్ఫుల్లాగా ఉన్నాయి కదా, ఆ షెల్ఫుల పైన అయితే ఎన్నిసార్లు తరిమినా అక్కడే వచ్చి కూర్చుంటాయి. ప్రతిరోజు మెట్లు కడిగేటప్పుడు ఆ షెల్ఫుల పైన అంతా కడుగుతాను. మళ్ళీ మరుసటి రోజుకి మళ్ళీ అదేలాగానే గలీజ్ చేసి పెట్టేస్తాయి. నాకు ఒక్కోసారి భయం వేస్తూ ఉంటుంది, మా పిల్లలు మెట్లు దిగుతూ ఉంటారు, ఎక్కువ వస్తూ ఉంటారు కదా, దానివల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని. ఆ పావురాలు రాకుండా అక్కడొచ్చి కూర్చోకుండా ఏదైనా టిప్స్ తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి. ఏంటి ఇన్ని తినేటి తెచ్చుకుంది, ఎంత డబ్బులు ఖర్చు పెట్టిందో అని అనుకుంటున్నారా? అయితే మీరు పొరబడినట్లే. మీకు ఒక ఆఫర్ గురించి చెప్తాను చూడండి. ఇంతవరకు ఈ ఆఫర్ గురించి మీకు ఎవ్వరు కూడా చెప్పిండరు, నేనే ఫస్ట్ టైం చెప్తున్నాను అనుకుంటా. సో ఇది ఇన్స్టామార్ట్లో అనమాట. రిపబ్లిక్ డే రోజైతే 1 రూపీకే వదిలేసినాడు చాలా ఐటమ్స్. ఇది నాయిస్ కంపెనీ వాళ్ళది స్నాక్స్ అనమాట. ఇవైతే డైలీ ఏదో ఒక ఆఫర్ పైన ఆఫర్లు పెడుతూనే ఉన్నాడు అనమాట. డైలీ ఇలా వదులుతూ ఉంటాడండి, ఏవో ఒకటి వదులుతూ ఉంటాడు. ఇవి ఎంత అనుకున్నారు? Just 9 rupees, 5 rupees, 4 rupees. నేను చెప్పాను కదా రిపబ్లిక్ డే రోజు అయితే 1 రూపీకే వదిలేసినాడు అనమాట చాలా ఐటమ్స్. ఇలా ఇక్కడ నేను చూపించేటివన్నీ కూడా నేను స్విగ్గీలో కొన్నటివే అనమాట. స్క్రీన్ రికార్డింగ్ కూడా పెట్టాను చూడండి, మీరు ఎవరైనా కొనాలనుకుంటే ఇలా చూసి కొనండి. ఫస్ట్ అక్కడ స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఉంటుంది కదా, అక్కడ సెర్చ్లో నాయిస్ అని టైప్ చేయండి. ప్రైస్ డ్రాప్ అనేసి ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాని తర్వాత మీరు ఇలా స్క్రోల్ చేస్తూ ఉన్నారంటే ఏవేవి 9 రూపీస్కి, 11 రూపీస్కి అలా వదిలింటాడండి. అవన్నీ చూసుకొని మనం కార్ట్కి యాడ్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట. ఓన్లీ స్విగ్గీలో ఇవే కాదండి, చాలా వరకు చాలా ఐటమ్స్ తక్కువకు వదిలేస్తాడు. మీరు ఏదైనా కొనాలనుకుంటే నైట్ 8కి అలా చూడండి, ఆ టైంలో అయితే చాలా తక్కువ రేటుకి పెడతాడనమాట. ఈ స్నాక్స్ అన్నీ కూడా టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయండి.
నేను అంటే ఆ డెలివరీ చేయడానికి వస్తారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే నాయిస్ కంపెనీని స్విగ్గీ వాళ్ళు కొనేశారంట, అందువల్ల <laughs> స్విగ్గీ వాళ్ళు ఇలా ఆఫర్స్ పెట్టి సేల్ చేస్తున్నారనేసి డెలివరీ చేసే అతను చెప్పారు. ఇంకా బాస్మతి రైస్ అయితే 5 kgs 300 అని వదిలిన్నారు. ఇంకా బాస్మతి రైస్, స్నాక్స్ అవి తీసుకున్నాను అనమాట. మన ఆడవాళ్ళకి ఆఫర్లు అంటేనే చెప్పనవసరం లేదు, ఎప్పుడెప్పుడు ఆఫర్లు వదులుతారా కొందామా అని కాసుకుని ఉంటాం. ఇంకా ఇలాంటి వాటిపైన ఆఫర్లు వదిలితే వదిలేస్తామా? నేనైతే రోజు పాలు కానీ ఏమన్నా వెజిటేబుల్స్ కానీ ఏమన్నా కావాల్సినవి బుక్ చేసుకుంటాను. ఇంకా వాటితో పాటు ఈ స్నాక్స్ కూడా బుక్ చేస్తున్నాను.
ఏంది అన్నం అంటే చిన్న పోసుకుంది అంటున్నావా? చోటు బా.
ఇంకా పచ్చళ్ళు అయితే టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చాయండి. నాకైతే పులుసులు పెద్దగా నచ్చవు, కానీ ఇలాంటి పచ్చళ్ళు, పొళ్ళు అంటే అన్నంలో కలుపుకొని తినే పొళ్ళు ఉంటాయి కదా, పప్పుల పొళ్ళు, ఇలాంటివంటే నాకు చాలా ఇష్టం అనమాట. రోజు పెట్టి అవే తినమంటే కూడా తింటాను, నాకు అంత ఇష్టం అనమాట.
పనంతా అయ్యేసరికి మధ్యాహ్నం అవుతుంది. సో ఈ వీడియో చీర అయితే నేను మీషోలో తీసుకున్నాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది.
సో ఇలా పనంతా అయ్యేసరికి మధ్యాహ్నం అవుతుందండి. ఇంకా పచ్చళ్ళు కూడా చల్లారిపోయినాయి అనమాట. వీటిని డబ్బాలలో వేస్తున్నాను. ఇవి పెరుగు డబ్బాలు, వీటిలోనే వేసిస్తాను అనమాట. ఇంకా ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాను కదా, వాకింగ్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి ఇచ్చేస్తానమాట. వీక్లీ వన్స్ లేదా 15 డేస్కి ఒకసారి ఒక్కసారిగా అమౌంట్ తీసుకుంటాను. మేడం అయితే చాలా మంచి వాళ్ళండి. నేను ఒక అమౌంట్ అనుకుంటాను, ఇంత అడుగుదాము అనుకుంటా, కానీ నేను అనుకున్న దానికన్నా ఒక 500 ఎక్స్ట్రానే వేసిస్తారు. ఇలాంటి మేడం ఒక్కరు దొరికేసినా చాలు, మనం ఏదైనా కష్టపడినా పెద్ద మనం కష్టపడినాం అన్నట్లు అనిపించదు అనమాట. ఏంటండి రోజు వ్లాగ్స్ పెట్టనా? పెడితే చూస్తారా? అయితే నేను రోజు వ్లాగ్స్ పెట్టాలంటే మీరు ఒక పని చేయాలి, మీరు రోజు నా వ్లాగ్స్కి లైక్ చేయాలి. ఏంటి ఆర్డర్ వేస్తున్నావా అనుకుంటున్నారా? అస్సలు కాదండి, మీ ఇంటి బిడ్డను అనుకొని సపోర్ట్ చేయమంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.